రాజకీయాలంటే చాలా చెత్తగా తయారైపోతా ఉన్నాయి. ఇక్కడ మనకు ఒక ఆయన కనపడుతుడు, పెద్ద ఆయన, పోచారం శ్రీనివాసరెడ్డి. ఇక పోచారం శ్రీనివాసరెడ్డి పక్కనే కేసీఆర్కి ఆనుకోనే పదేండ్లు ప్రశాంతంగా ఆ పదవుల్ని అనుభవించినటువంటి వ్యక్తి. ఇక అసెంబ్లీ స్పీకర్గా చేసిండు కేసీఆర్. అసెంబ్లీ స్పీకర్గా చేసి వ్యవసాయ శాఖ మంత్రి ఇచ్చిండు. ఆయనకు గుర్తింపిచ్చి ఒక పెద్ద నిండు సభలో ఏం పేరు పెట్టిండో తెలుసా? కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఎవరిని దగ్గరికి రానియరు, నియంత పాలన అని చెప్పుకుంటూ పోయినటువంటి ఆయనకి లక్ష్మీపుత్రుడు అని పేరు పెట్టిండు కేసీఆర్. లక్ష్మీపుత్రుడు అని పేరు పెడితే ఈ రోజు ఏం చెప్తున్నాడంటే, రేవంత్ రెడ్డి రైతుల కోసం చేసేటటువంటి పథకాలు నచ్చి మెచ్చి ఇక బీఆర్ఎస్ పార్టీని విడిచి కాంగ్రెస్ పార్టీలోకి పోతుందట. నెల రోజుల క్రితమే నెల రోజుల క్రితమే ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుకుంటా ఈ పోచారం శ్రీనివాసరెడ్డి, ఏ పోయేటోళ్ళంతా బద్మాష్ గాళ్ళు, పోయేటోళ్ళంతా తెందంటి వాసాలు లెక్క పెట్టేటోళ్ళు అని నెల క్రితం మాట్లాడినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలంతా కూడా మరి బాల్క సుమన్ ఆయన ఇంటి దగ్గరకు పోయి ఆపేటటువంటి ప్రయత్నం చేసిండు. పోచారం గారు మీరు వెళ్ళకండి, మీరు పార్టీలో ఉండాలి, కేసీఆర్ గారు బాధపడతా ఉన్నారు అని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తే ఏం చెప్తున్నాడో తెలుసా? నేనే, నన్ను బలవంతంగా ఎవరు తీసుకుపోవట్లేదు, నేనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నా ఇంటికి రమ్మని చెప్పిన, నా ఇంటికి రమ్మని చెప్పిన అని చెప్పి ఇక చెప్తా ఉన్నాడు. సరే, ఏదేమైనా కానీ ఇక ఉద్రిక్తత నడుమ, ఒక ఉద్రిక్తత నడుమ అయితే మాత్రానికి పోచారం శ్రీనివాసరెడ్డి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరిండు. పొద్దుటి నుంచి హైడ్రామా జరుగుతూ ఉన్నది. ఆరేడు గంటల నుంచి వెళ్ళి ఇక ఇప్పుడు పార్టీలో జాయిన్ అయిపోయిండు. మరి ఇక పోచారం మీరు వెళ్ళొద్దని చెప్పి కేసీఆర్ చెప్తా ఉన్నాడు. కేసీఆర్ చెప్తా ఉన్నాడు. బాల్క సుమన్ కూడా క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తే మరిగా ఆయన అయితే పార్టీలోకి వెళ్ళిపోయింది. ఇక ఇట్లనే ఉంటాయి రాజకీయాలు, ఇట్లనే ఉంటాయి. లేకపోతే యువకులకో, లేకపోతే ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదేళ్ళు, నలభై ఏళ్ళు ఉన్నాడు, ఓ ఇరవై ఏళ్ళు రాజకీయాల్లో ఉంటాడు అనుకునేటటువంటి వ్యక్తులు కూడా కాదు. సరే, వాళ్ళు చేసిరంటే ఓకే, మొత్తం వయసు అయిపోతా ఉన్నది. కే కేశవరావు ఈడ వరంగల్కు పోతే కడియం శ్రీహరి, ఇగో ఈయన ఇప్పుడు ఈయన పోచారం శ్రీనివాసరెడ్డి, వీళ్ళంతా కూడా మరి కేసీఆర్ మొత్తం నెత్తికెక్కించుకున్నాడు వీళ్ళందరినీ. నెత్తికెక్కించుకొని ఏ పదవి కావాలంటే ఆ పదవి. ఇక ప్రధానంగా ఎవరెవరైతే ఉద్యమంలో పనిచేసిన ఉద్యమకారులందరినీ పక్కకు నెట్టిపడేసి వీళ్ళందరినీ నెత్తినెక్కించుకుంటే మరి అలా ఏమైపోతున్నది? మొత్తం పార్టీలు మారబోతా ఉన్నారు. ఏదేమైనా కానీ ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి జంపింగ్లు అయితే మాత్రానికి మళ్ళీ షురు అయినాయి. వందకి వంద పర్సెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకర్ష్ మొదలుపెట్టిండు, ఆకర్ష్ మొదలుపెట్టిండు. పరంపర కొనసాగుతూనే ఉన్నది. ఆల్రెడీ మనం చెప్పినాం రెండు మూడు రోజుల క్రితమే, ఓ పదిహేను నుంచి ఇరవై మంది పోయినా కూడా పెద్ద ఫరక్ ఏం లేదు, పోయేటటువంటి అవకాశం అయితే ఉంది. తక్కువలో తక్కువలో పది మంది అయినా సరే, ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, సిబిఐ ఎంక్వైరీలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పటికే ఒకరిద్దరు ఎమ్మెల్యేలు పోయిర్రు. నిన్న ఒక ఆయన ఇంటికి పోయిర్రు, నిన్న ఒక ఆయన ఇంటికి పోతే ఇంకా ఆడేం దొరకలేదని చెప్పి ఆడ ఆగిర్రు. మరి ఇక ఏదేమైనా కానీ భయపెట్టి లాగేటటువంటి ప్రయత్నం అయితే బీఆర్ఎస్ పార్టీని జరుగుతూ ఉన్నది. మనం ఏ పార్టీ ఏ పార్టీలో నుంచైనా మారొచ్చు, అది ఈసారి ఎవరిష్టం వాంది అని చెప్తాం. కానీ కానీ మరి నువ్వు ఒక పార్టీ మీద గెలిచినావు, నువ్వు క్లియర్గా చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీలో నుంచి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలోకి ఎవరెవరైతే రెండు వేల పంతొమ్మిదిలో పోయినరో, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో నుంచి వెళ్ళి ఎమ్మెల్యేలు ఎవరెవరైతే గెలిచి అందులోకి పోయినరో వాళ్ళందరూ కూడా మొన్న ఓడిపోయారు. వాళ్ళందరూ ఓడిపోయినరు. అప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు అయితే వచ్చినాయో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి అన్ని సీట్లు వచ్చినాయి. అంటే నాలుగున్నర ఐదేళ్లల్లా అధికారం ఎటుదేటైనా మారొచ్చు. కానీ నీ రాజకీయ జీవితం ఒక పక్క ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎట్లున్నది, ఎంత హూందాతనంగా ఉన్నది, మనం ఏం చేసినాం అనేది చాలా ఇంపార్టెంట్. మరిగా వీళ్ళంతా ఇష్టానుసారంగా పదవుల కోసం లేకపోతే మరిగా వీళ్ళంతా పైసల కోసం ఈ రకంగా మారితే వీళ్ళ నమ్ముకొని ఓటేసినటువంటి నియోజకవర్గ ప్రజలకి వీళ్ళు ఏమాత్రం న్యాయం చేయగలుగుతారు, మరి ఎంత మాత్రం ఇక వాళ్ళ కష్టాలు తీర్చగలుగుతారు అనేది ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఏది ఏమైనా కానీ ఇక ప్రజలకైతే రాజకీయాలంటే చిరాకు వచ్చేటటువంటి స్థాయిలో ఈ రాజకీయ నాయకులంతా కూడా ఇక ఒక పార్టీ ఒకళ్ళు అనేది ఏం లేదు, ఒకళ్ళు ఒక పార్టీ, ఆ ఒక పార్టీ లేకపోతే ఈ ఒక పార్టీ అనేది ఎవరు లేరు. కానీ మనం ఏం చెప్తా ఉన్నామనంటే ఇగో తిన్న తిన్న దగ్గర మర్చిపోవద్దని చెప్తా ఉన్నాం. ఏ నువ్వు పెద్ద ఫరకేం పడదు, నువ్వు ఇలా ఉండరాదు, ఏమవుతుంది ఢీకో, నువ్వు నిన్ను ఇబ్బందులు పెడితే ప్రభుత్వం బాగా చెప్తా, నువ్వు యుద్ధం చేయి, పోరాటం చేయి, అప్పుడు నిన్ను సమాజం గుర్తిస్తుంది. అంతేగాని నువ్వేదో పిల్లిలాగా లేకపోతే పదవుల కోసం ఇగో ఈ రకంగా మార్చుకుంటూ పోతే మాత్రానికి రైట్గా ఏదేమైనా కానీ బీఆర్ఎస్ పార్టీకి కొంత పతనం అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది, ఖాళీ అయిపోయేటటువంటి ఇదైతే కనపడతా ఉన్నది. ఒక ముఖ్యమైనటువంటి కీలక నేత, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి నేత పోచారం శ్రీనివాస్ రెడ్డి మాత్రానికి ఇవాళ కాంగ్రెస్ కండవ కప్పుకున్నాడు. క్లియర్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయన ఇంటికి పిలిపించుకొని చేసిండు. మరి కేసీఆర్కి మాత్రానికి ఒక బిగ్ షాక్, భారీ షాక్ మాత్రం ఇగో ఈ దెబ్బతో.